ఢిల్లీ ఎర్రకోట వద్ద పేలుడులో మృతి చెందిన మృతులకు మంచిర్యాల హిందూ ఉత్సవ సమితి ఆధ్వర్యంలో మాత్రం ఘనంగా కొవ్వొత్తులతో నివాళులు అర్పించారు. మనతో పాటు ఇక్కడ హిందూ ఉత్సవ సమితి నాయకులు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, అసలు ఈ ర్యాలీ, కొవ్వొత్తుల ర్యాలీ ముఖ్య ఉద్దేశం ఏంటి?
ఏదైతే అల్లరి మూకలు మొన్న బాంబ్ బ్లాస్ట్ చేసిన దానికి వారిని హెచ్చరిస్తూ ఈ యొక్క ర్యాలీని తీయడం జరుగుతుంది. దేశంలో ఉన్న ప్రజలందరికీ మేము ఒకటే విషయాన్ని తెలియజేసుకున్నాం. మరి భారతదేశం అన్ని మతాలకు నిలువు, అన్ని కులాలకు నిలువు, మేమందరం ఒకటని మేమైతే భావిస్తున్నాం. మరి ఏదో ఇప్పుడు ఎందుకంటే ఈ యొక్క బ్లాస్టులో చనిపోయిన వాళ్ళు క్రిస్టియన్ సోదరులు, ముస్లిం సోదరులు, హిందూ సోదరులు ఉన్నారు కాబట్టి ఈ యొక్క మతం అనేది ఆ మతం పిచ్చిలో జిహాద్ కోసం చేస్తున్నటువంటి ఆ పిచ్చి ఉద్యమం అనేది అది ఎందుకు పనికిరానిది అనేది మరి ఇతర ముస్లిం దేశాలు ఉన్నాయి, కావాలంటే పోయి ఈ పిచ్చి కుక్కలని అక్కడ ఈ యొక్క ప్రగల్భాల మరి బాంబు బ్లాస్ట్లా ఏం చేసుకుంటారో కానీ మాలాంటి సమైక్యమైన దేశంలో విచ్ఛిన్నం చేయడానికి ప్రయత్నిస్తే మాత్రం చూస్తూ ఊరుకోదని భారత యువత మరి హెచ్చరిస్తున్న నిదర్శనంగానే ఈరోజు మేము యొక్క ఈ ర్యాలీని తీసుకున్నాం.
మరి పహల్గామ్లో జరిగినటువంటి దాడికి ప్రతీకారంగా పాకిస్తాన్లో ఉన్నటువంటి టెర్రరిస్టు స్థావరాలను ధ్వంసం చేసి మరి టెర్రరిస్టులందరినీ కూడా మట్టుబెట్టడం జరిగింది. మరి ఇప్పుడు కూడా ఈ జరిగినటువంటి ఇటీవల జరిగినటువంటి బాంబ్ బ్లాస్ట్కు ప్రతీకారంగా తప్పకుండా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ప్రతీకార చర్య ఉంటుంది. ఆ టెర్రరిస్టులు టర్కీ నుంచి మరి అక్కడి నుంచి యాక్షన్ చేసినట్టు తెలుస్తూ ఉన్నది కాబట్టి అవసరమైతే టర్కీ మీద కూడా దాడులు చేసి మరి ప్రతీకార దాడులు నిర్వహించే టెర్రరిస్టుల్ని మట్టుబెట్టే పనిలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఉన్నారు. కాబట్టి అందరూ కూడా దేశ సమైక్యతను కాపాడాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు ఈ బాంబ్ బ్లాస్ట్ దాడిలో చనిపోయినటువంటి మృతులకు నివాళులు అర్పించడానికే ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది.
ఇది చాలా దారుణమైన ఘటన. పాకిస్తాన్ వాళ్ళని చాలా అంటే చాలా ఎదుర్కొని వాళ్ళను మట్టు పెట్టడానికి చూసిర్రు. కానీ ఒక అమెరికా అధ్యక్షుడు ఏదో చెప్పిండని చెప్పి దాన్ని ఆపడం జరిగింది. అదే ఇంకా కంటిన్యూ జరిగితే ఇలాంటి పరిష్కారాలు చాలా మంచిగా జరిగేటి. దాన్ని అలాంటి నిర్ణయాలు మంచి నిర్ణయాలు తీసుకొని ఆ పాకిస్తాన్ను మట్టు కరిపిస్తే బాగుంటుందని నా ఆలోచన.
ప్రధాని నరేంద్ర మోడీ మాత్రం దేశ ప్రజల రక్షణకు మాత్రం కీలకమైన నిర్ణయం తీసుకోవాలి. దేశ ప్రజలను రక్షించే విధంగా మాత్రం ఇంకొకసారి పాకిస్తాన్ తీవ్రవాదులు ఇలాంటి సంఘటనలకు పాల్పడకుండా మాత్రం కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి మనతో పాటు హిందూ ఉత్సవ సమితి నాయకులు తెలిపారు. కెమెరామెన్ మహేష్తో శ్రీనివాస్, ANEWS, Mancherial, IB చౌరస్తా నుండి.